కోటీశ్వరుడు కావాలని ప్రతి ఒక్కరూ కలలు కంటారు. కాని నిజంగా కోటీశ్వరుడయ్యేవారు చాలా తక్కువ. వాళ్ల దగ్గర ఒక రహస్యం ఉంటుంది. ఆ రహస్యం ఈ మూడు నియమాల్లో ఉంది. ఒకటి, రహస్యంగా సంపాదించు. ధనికులంతా ఎలా సంపాదిస్తారో తెలుసా? వారు నిశ్శబ్దంగా పనిచేస్తారు, పొగిడించుకోరు, కానీ డబ్బు తనంతట తానే వస్తుంది. రెండు, డబ్బుని నీకోసం పని చేయించు. నీవు సంపాదించిన ప్రతి రూపాయి నీకోసం ఒక కూలీలా పని చేయాలి. ఇన్వెస్ట్ చేయడం నేర్చుకో, డబ్బు డబ్బును పుట్టించాలి. మూడు, నిద్రలో కూడా సంపాదించు. ఒక్కొక్కరు ఇరవై నాలుగు గంటలు మాత్రమే పనిచేయగలరు. కానీ PassiveIncome ఉంటే నువ్వు నిద్రపోతున్నప్పుడు కూడా డబ్బు వచ్చేస్తుంది. ఈ మూడు నియమాలు పాటిస్తే మీ కల నిజమయ్యే రోజు ఎంతో దూరంలో లేదు. ఈ మూడు రహస్యాలు పాటిస్తే నువ్వు కూడా కోటీశ్వరుడు అవ్వగలవు. అంతేకాదు, ఈ నియమాలను పాటించే ధనికులు ఇంకొక రహస్యాన్ని దాచిపెట్టారు. అది ఏమిటో మీకు తెలుసా? కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇలాంటి అదిరిపోయే వీడియోలు కోసం సబ్స్క్రైబ్ చేయండి.